రద్దు చేసేటటువంటి కుట్రలో భాగంగా ఈరోజు ప్రభుత్వము ఈ ఇన్సూరెన్స్లు అనేటటువంటి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పతందుకు నోటిఫికేషన్ విడుదల చేసింది. అంటే ఇన్సూరెన్స్ కంపెనీలకు వేలం పాట వాడి దాంట్లో ఎవరు తక్కువకు కోడ్ చేస్తే వాళ్ళకు మాత్రమే నేను ఇస్తా అని చెప్పి అంటుంది. వాళ్ళే ఇస్తారు డబ్బులు అని చెప్పి ఇప్పటిదాకా ఇస్తున్నటువంటి ప్రభుత్వం బాధ్యత నుండి తప్పుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది. దీన్ని మన ఐఎఫ్టియు భవన నిర్మాణ కార్మికుల తరపున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికులందరూ కూడా ఈరోజు సంతకాలు పెట్టి, అయ్యా మోడీ గారు, ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి దాన్నే మీరు అమలు చేయండి, కానీ ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పకుండ్రి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ లేబర్ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత ఉంటే, తక్కువ ఉంటే వాళ్ళని భర్తీ చేయండి. సర్కార్ దగ్గర డబ్బులు లేవని కాదు, దీనికోసం పన్నులు వసూలు చేసే పని ఏం లేదు. మొత్తం ఏంటంటే గవర్నమెంటు ఇండ్లు నిర్మాణం చేసుకుంటే, భవనాలు నిర్మాణం చేస్తే, కన్స్ట్రక్షన్స్ పనులు నడిస్తే వాళ్ళ దగ్గర సెస్ వసూలు చేస్తుంది. అట్లా సెస్ వసూలు చేసిన లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర మూలుగుతున్నాయి, పైసలు అట్లనే ఉన్నాయి. సుప్రీంకోర్టే మందలించింది. ఏమని చెప్పిందంటే, పాలకులకు చిత్తశుద్ధి లేదు, మీరు ఏమాత్రం కూడా శ్రద్ధ తీసుకుంటలేరు, లేబర్ కార్మికులకు మీరు ఎందుకు ఈ నిధులను ఖర్చు చేస్తలేరు అని చెప్పి సుప్రీంకోర్టు అత్యున్నతమైనటువంటి మన భారతదేశ న్యాయమూర్తులే దీనికి చెప్పినటువంటి సందర్భం ఉంది. అందుకని వెంటనే ఇమీడియట్గా గవర్నమెంటు ఈ ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పకుండా ఇప్పటివరకు ఎట్లయితే కొనసాగుతుందో దీన్ని ప్రభుత్వమే కొనసాగించాలని చెప్పి, లేబర్ డిపార్ట్మెంట్లో సిబ్బందిని భర్తీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, మోడీ సర్కార్ని డిమాండ్ చేస్తున్నాం.